వేదాద్రి ఎత్తిపోతల పథకం ద్వారా తాగునీటి సమస్య పరిష్కరిస్తామని విజయవాడ MP కేశినేని శివనాథ్ హామీ ఇచ్చారు. నందిగామ, కొండపల్లిలో మున్సిపల్ చైర్మన్ ఎన్నికల నిర్వహణ కోసం ఈసీ అధికారులను కలుస్తామన్నారు. నందిగామలో ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. రాష్ట్రంలో త్వరలోనే జాతీయ క్రీడలు జరిగేలా ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు.
మేము కోరుకునేది మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి. అందులో భాగంగా మాకు జాతీయ క్రీడలు ఇంతవరకు మాకు రాలేదు. కాబట్టి కేంద్రాన్ని న్యాయంగా కోరుతున్నాం. ఏ రాష్ట్రంలో అయితే జాతీయ క్రీడలు రాలేదో ఆ రాష్ట్రం మీద దృష్టి పెట్టి ఆ రాష్ట్రంలో జాతీయ క్రీడలు జరిగే విధంగా చూడాలని మేము కోరుకోవడం జరిగింది. ఇది అమరావతిలో వస్తుందని మా అందరి కోరిక. మేము రెండు వేల ఇరవై ఏడులో కానీ ఇరవై ఎనిమిదిలో కానీ నేషనల్ జాతీయ క్రీడలు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతంలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసి ఇవాళ జాతీయ స్థాయిలో మన క్రీడాకారులు బ్రహ్మాండంగా పతాకాలు వచ్చే విధంగా తర్ఫీదు ఉండే విధంగా కోచింగ్ సెంటర్లు పెట్టబోతుంది.